అందరికీ అభినందనలు. నేను మీ కోటపాటి హరిబాబు సార్ని. DSC వచ్చినటువంటి ఆనందం ఉండేటటువంటి మీకు కొంతవరకు సమయం ఇంకా కాస్త ఎక్కువ ఇచ్చి ఉంటే బాగుంటుందేమో అనేటటువంటి ఆలోచన కూడా మీకు వచ్చినట్టుంది. చాలామంది ప్రెజర్లో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తాం. సాధారణం అందరికీ ఈ టైంలో ప్రెజర్ ఉంది. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరికి ఉండేటటువంటి రోజులే మీకున్నాయి, ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు ఇప్పటికీ దాదాపుగా 45 రోజులు గవర్నమెంట్ ఇచ్చింది. జూన్ 6వ తారీఖు నుంచి లెక్కేసుకుంటే మీకు మొదటి 15 రోజులు నాకు తెలిసి స్కూల్ అసిస్టెంట్ EXAMS జరిగే అవకాశం ఉండొచ్చు. ఆ 15 రోజులు కూడా కలిసి వస్తే 60 రోజుల టైం అయితే మీకు ఉంటుంది. 65 రోజులు, 65 నుంచి 70 రోజులు, ఎందుకంటే మళ్ళీ మీకు ఆన్లైన్ స్టార్ట్ అయిన తర్వాత మీది రావడానికి 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు అటు ఇటు రావచ్చు. ఈ 65 డేస్లో దాదాపుగా ఒక 6 నుంచి 7 రివిజన్లు చదివించేటట్లుగా మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిలబస్ని ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఈ సిలబస్ని మీ చేత ఖచ్చితమైనటువంటి ప్రణాళికతో చూడండి, ఇన్ని రకాలైనటువంటి సిలబస్తో కూడుకున్నటువంటి ఎగ్జామ్స్ని మనం తయారు చేసి మీకు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం. మిత్రులారా, ఈరోజు కూడా చూడండి, అప్లై చేయడానికి ఇంకా టైం ఉంది. ఎవరు కూడా ప్రెజర్కి లోను కావద్దు. ఈరోజు దాదాపుగా ఇన్స్టిట్యూట్కి అయితే ఈరోజు లెక్కలేనన్ని ఫోన్లు వస్తున్నాయి. అందులో చాలా ఫోన్లు మనకు దాదాపుగా వచ్చేటటువంటి వాళ్ళు ఈ 60 రోజులు ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనకు చేయండి సార్, ఈ 60 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్లో ఖచ్చితంగా 60 డైలీ టెస్టులు, WEEKLY GRAND టెస్టులతో సిలబస్ చెప్పించేటటువంటి బాధ్యతను మనం తీసుకుంటున్నాం ఆఫ్లైన్లో. మీకు 60 రోజులు ఉంటే 60 రోజులు, ఒకవేళ అదృష్టవశాత్తు ఇంకేదైనా మారితే చెప్పలేం, కానీ అంతవరకు రోజు ఒక పరీక్ష పెట్టి మీ మార్కులు ర్యాంకులు చెప్పి అద్భుతమైన క్లాసులు చెప్పించి వారానికి ఒక WEEKLY GRAND TEST పెట్టేటటువంటి ఆఫ్లైన్ బ్యాచ్ మనకు బుధవారం నుంచి స్టార్ట్ అవుతుంది. మంగళవారం రేపు అడ్మిషన్లు కూడా మనం తీసుకుంటాం. అది అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. పరీక్షలు రాయకుండా జాబ్ వస్తుంది అనుకోవడం తప్పు. అయితే ఇంట్లో ఉండేటటువంటి మీకు ఉన్న సమయాన్ని అద్భుతంగా ఉపయోగించాలనే ఉద్దేశంతో ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చేసాం. అప్లై చేయడంలో కూడా తొందరపడద్దు, ఇంకా సమయం ఎక్కువ ఉంది. 2 రోజులు వేచి చూచి ఆ తర్వాత అప్లై చేద్దాం, ఏం ఇబ్బంది పడద్దండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే, మీరు ఇంతవరకు చదవకపోయినా పర్లేదు, ఆఫ్లైన్కి వచ్చి రాయలేని పరిస్థితి ఉండొచ్చు. సరే, ఆన్లైన్లో మనం బ్రహ్మాస్త్రం అనేటటువంటి మెంటర్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసాం. అది నోట్స్లు, డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు, ఫైనల్ టెస్ట్లు, టోటల్ వీడియోస్ అవి ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేటటువంటిది ఏమంటే సాధన అనేటటువంటి ఒక ప్రోగ్రాం గురించి మనం మాట్లాడుతున్నాం. ఇది టోటల్ రివిజన్ టెస్టులకు సంబంధించినటువంటిది. సాధన రివిజన్ టెస్టులు 25 గ్రాండ్ టెస్టులు, 7 రివిజన్లని మనం ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ 7 రివిజన్లతో 25 గ్రాండ్ టెస్టులు మనం ప్లాన్ చేస్తున్నాం. దానికి మనం ఏం చేయాలా, ఈ రోజు నుంచి నువ్వు స్టార్ట్ చేయకపోయినా కూడా 24వ తేదీ గురువారము మొదటి టెస్టు మీకు మనం నిర్వహిస్తాం, ఆఫ్లైన్లో, ఆన్లైన్లో.
ఆన్లైన్లో అయితే కేవలం 2 నెలలు వ్యాలిడిటీతో 499 రూపాయలకు మాత్రమే ఇంత అద్భుతమైనటువంటి కోర్సు, ఇంతకు ముందు జరిగిన EXAMS అన్నీ కూడా కలిపి ఇస్తున్నాం, ఉపయోగించుకోండి. Tirupati Sripragna studies app download చేసుకొని అందులో మీరు ఈ రివిజన్ టెస్ట్ ప్యాక్ మీరు రాయొచ్చు. సాధన పేరుతో గుర్తుపెట్టుకోండి. దాదాపుగా మీకు ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాట్సాప్లో ఉండేటటువంటి డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయితే అప్డేట్స్ కూడా వస్తాయి. నేనేం చేస్తాను, మొదటిగా చూడండి ఓవర్ రివ్యూ ఇచ్చిన తర్వాత మీకు ఈ సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటి గ్రాండ్ టెస్ట్ సిలబస్ మొత్తాన్ని 12 భాగాలు చేసాం. సిలబస్ మొత్తాన్ని 12 భాగాలు చేసి ప్రతి భాగంలోనూ అన్ని సబ్జెక్టులు వచ్చేటట్టుగా మెయిన్ ఎగ్జామ్లో ఏ పేజీ నెంబర్లతో ఏ క్వశ్చన్ నెంబర్తో మీకు క్వశ్చన్స్ ఉంటాయో సబ్జెక్టు వారీగా అదే ఇస్తున్నాం. అదే విధంగానే పేపర్ కూడా ఉంటుంది చూడండి. అదే విధంగానే కరెంట్ అఫైర్స్ తీసుకోవచ్చు, పర్స్పెక్టివ్స్ తీసుకోవచ్చు, ఎడ్యుకేషన్ PSYCHOLOGY 8 మార్కులకు, అదే రకంగా మనకు TELUGU 8, దాని మెథడాలజీ 4, ఇంగ్లీష్ 8, ఇంగ్లీష్ మెథడాలజీ 4, మ్యాథ్స్ 8, మ్యాథ్స్ మెథడాలజీ ఇచ్చాం, science methodology, social methodology ఇచ్చాం. ఎలా ఉంటుంది అంటే మొదటగా చూడండి, మొదట మనం చేసుకోవాల్సిన దాంట్లో సాధన రివిజన్ టెస్ట్లో 12 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. అంటే 12 గ్రాండ్ టెస్టులతో సిలబస్ మొత్తాన్ని మనం పూర్తి చేస్తాము. ప్రతి గ్రాండ్ టెస్ట్లోనూ అన్ని సబ్జెక్టులు వస్తాయి. అన్ని సబ్జెక్టులతో మీకు ప్రతి 3 రోజుల తర్వాత మనం ఎగ్జామ్ పెడుతున్నాం. అంటే 2 రోజులు గ్యాప్ ఇస్తున్నాం, మూడో రోజు మీరు ఎగ్జామ్ రాస్తారు. ఇప్పుడు ఉన్నటువంటి సమయాన్ని బేస్ చేసుకుని ఇది రివిజన్ 1 గుర్తుపెట్టుకో. రివిజన్ 1లో అంటే మొదటి టెస్ట్ చూడండి, 24వ తారీఖున ఈ నెల మొదటి టెస్ట్ అయితే 25, 26 బ్రేక్ ఇచ్చి 27న ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా ఇక్కడ మీకు డేట్ మెన్షన్ చేస్తుంటారు చూడండి, ఇక్కడ డేట్ మెన్షన్ చేస్తుంటాం. మీకు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది ఇదంతా కూడా, టెలిగ్రామ్లో ఉంటుంది, తిరుపతి శ్రీ ప్రజ్ఞ టెలిగ్రామ్లో వాట్సాప్లో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది, డేట్లతో సహా చూడండి. అట్లా మనం ఏం చేస్తున్నాం, ఇక్కడ మీకు ఇచ్చిన వాటిల్లో వీటన్నిటినీ కూడా మనము కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం మొదటి రివిజన్లో. ఈ మొదటి రివిజన్లో మనము ఈ 1వ గ్రాండ్ టెస్ట్ నుంచి 12వ గ్రాండ్ టెస్ట్ వరకు, అంటే 12 × 3 36 రోజుల్లో దీన్ని పూర్తి చేసేటటువంటి కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, రెండవ రివిజన్కి వస్తాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, రివిజన్ నెంబర్ 2. ఈ రివిజన్ నెంబర్ 2లో ఏం చేస్తామని చూడండి, ఈ 1, 2 గ్రాండ్ టెస్ట్లు, 3, 4 ఒక టెస్ట్ గాను, 5, 6 ఇంకొక టెస్ట్ గాను, 7, 8 ఒక టెస్ట్ గాను, 9, 10 ఒక టెస్ట్ గాను, 11, 12 ఒక టెస్ట్ గాను. అంటే చూడండి ఇక్కడ 12 అయిపోయింది కదా, ఇక్కడ 13, 14, 15, 16, 17, 18వ గ్రాండ్ టెస్ట్తో, అంటే ఫస్ట్ రివిజన్లో ఏమో 12 గ్రాండ్ టెస్ట్లు, రెండవ రివిజన్లోనేమో 6 గ్రాండ్ టెస్ట్లతో రెండవ రివిజన్ కూడా పూర్తి చేస్తాం. చాలా సింపుల్. ఇక్కడేమో ఒకటో గ్రాండ్ టెస్ట్, రెండో గ్రాండ్ టెస్ట్ రాయడానికి 6 రోజులు పడుతుంది. ఈ రెండు గ్రాండ్ టెస్టులను కలిపి 13వ గ్రాండ్ టెస్ట్గా మనం పెడతాం. ఈ 13వ గ్రాండ్ టెస్ట్గా మనం పెట్టేటప్పుడు చూడండి, ఇక్కడ ఈ రెండు గ్రాండ్ టెస్ట్లో ఉండేటటువంటి బిట్లు మీరు ఇంతకు ముందు 18 180 180 360 బిట్లు రాసుంటారు. కానీ ఈ 13వ గ్రాండ్ టెస్ట్లో ఈ 180 180 360 బిట్లలో ఒక బిట్టు కూడా టచ్ అవ్వదు, కొత్త బిట్లు వస్తాయి. మీకు ఎక్కడ మిస్ అవుతుంది మీకు బిట్టు? ఎంత జాగ్రత్తగా చేస్తే ఈ స్టాండర్డ్ వస్తుందో ఒకసారి గమనించారా? ఏ ఎగ్జామ్ అంటే ఏదో ఒకటి తీసి రాసేయడం కాదు. దాదాపుగా 23 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా, కొన్ని వేల ప్రశ్నలు తయారు చేసాం, కొన్ని వందల ప్రశ్నలు ఈనాడుకి ఇచ్చాం. ఇంత అనుభవం ఈ రెండు TELUGU రాష్ట్రాల్లో ప్రతి ఒక్క అద్భుతమైనటువంటి ప్రోగ్రాం ఎగ్జామ్ చేయడంలో మనమే పరీక్షలు పెట్టడం, క్లాసులతో పాటు ఇన్ని పరీక్షలు రాయిస్తాం ఒక బ్యాచ్కి. ఇప్పుడు వచ్చే వాళ్ళకు కూడా మళ్ళీ సపరేట్గా ప్రిపేర్ అయ్యేటటువంటి టైం లేకుండా మనం చేయిస్తున్నాం. కాకపోతే ఈ ఆఫ్లైన్లో అది మీరు ఆన్లైన్లో చేసుకోవాలనుకుంటే దానికి బ్రహ్మాస్త్రం అనేటటువంటి పేరు పెట్టి అది ఆ ప్రోగ్రాం నడుస్తుంది. మరి దీంట్లో ఇట్లా రెండో రివిజన్లో మనకు 18 గ్రాండ్ టెస్ట్ను మనం పూర్తి చేస్తాం. మళ్ళీ సమయాన్ని బట్టి ఒకవేళ ఏదన్నా కారణాల చేత ఎక్స్టెండ్ అయినప్పుడు మూడో రివిజన్లో మళ్ళీ 3 గ్రాండ్ టెస్ట్లు పెట్టాలి. ఆ సమయం మనకు అవకాశం వస్తుంది రాదు అనేది తర్వాత ఆలోచన చేస్తే, ఆ తర్వాత ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు టోటల్ సిలబస్తో, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టోటల్ గ్రాండ్ టెస్ట్లు టోటల్ సిలబస్ పైన గ్రాండ్ టెస్ట్లు రాయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏ సబ్జెక్టు మనం పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయకుండా టోటల్ గ్రాండ్ టెస్ట్లు రాయడం వల్ల ఏమవుతుంది, ప్రెజర్ పెరుగుతుంది, అంతే ప్రెజర్ పెరుగుతుంది. ఆ ప్రెజర్ని పెంచుకునే ఆలోచన పక్కన పెట్టండి. ఇప్పుడు ఇచ్చిన సబ్జెక్టు చదవండి. అట్లా మనం 25 గ్రాండ్ టెస్ట్లు మనం పూర్తి చేస్తాం 3 రివిజన్లో. అక్కడ సమయాన్ని బట్టి నేను అడ్జస్ట్ చేస్తాను, మీకు యాప్లో మీరు చూస్తే మీకు తెలుస్తుంది. అయితే చూడండి, ఇక్కడ మొదటి గ్రాండ్ టెస్ట్లో ఏముంది చూడండి. ఇది మొదటి గ్రాండ్ టెస్ట్. ఇక్కడ చూడండి, ఇది రెండవ గ్రాండ్ టెస్ట్ 27వ తేదీ జరుగుతుంది. ఇక్కడ మూడోది గ్రాండ్ టెస్ట్ 34 జరుగుతుంది. నాలుగో గ్రాండ్ టెస్ట్, ఐదో గ్రాండ్ టెస్ట్ చూడండి. ఇట్లా ప్రతి గ్రాండ్ టెస్ట్ జరుగుతూ ఉంది చూడండి. ఇక్కడ ఆరో గ్రాండ్ టెస్ట్ 9/5 తేదీ జరుగుతుంది. ఏడో గ్రాండ్ టెస్ట్ చూడండి, ఏడో గ్రాండ్ టెస్ట్ 12/5లో జరుగుతుంది. ఎనిమిదో గ్రాండ్ టెస్ట్ 15/5లో జరుగుతుంది. తొమ్మిదో గ్రాండ్ టెస్ట్ 18/5లో జరుగుతుంది. ఆఫ్లైన్లోనైనా ఆన్లైన్లోనైనా ఇదే డేట్లలో అప్లోడ్ అవుతుంది, అంతే. ఆఫ్లైన్కి వచ్చినప్పుడు మిమ్మల్ని అద్భుతంగా మోటివేట్ చేసుకొని ప్రైజులు ఇచ్చి సబ్జెక్టు చదివిపించే మార్గాలను చేసి మనం చేస్తాం, అంతే. అదే మొదటి గ్రాండ్ టెస్ట్ చూడండి ఒకసారి ఏముంది దాంట్లో. మనం మొదటి గ్రాండ్ టెస్ట్లో ఏం చదవాలో గమనించండి. మొదటి కరెంట్ అఫైర్స్లో 8 బిట్లు ఇచ్చాం. ఈ టాపిక్ మాత్రమే చదవాలి. మార్చి 2025 కరెంట్ అఫైర్స్, దేశాలు, రాజధానులు, కరెన్సీలు, దేశాలు, పార్లమెంట్స్, దేవాలయాలు, వివిధ మతాలు. ఎందుకంటే తప్పదు, మనం అంత ఫోకస్ చేయాలి. రెండులో పర్స్పెక్టివ్స్లో పేజ్ నెంబర్లు కూడా మార్చము.
పేజ్ నెంబర్లు కూడా ఎతికి ఇక్కడ మనం వేసుకుని వస్తాం అవసరాన్ని బట్టి. మీరు ఏ పుస్తకాలన్నా చదువుకోండి, ఏదైనా చదువుకోండి, ఇష్టం లేదు, అది మీకు ఇచ్చేస్తున్నాం. అయితే మనం అవసరమైన వాళ్ళు మన ఇన్స్టిట్యూట్ నుంచి చాలా పుస్తకాలు తెప్పించుకుంటున్నారు, అది రెండో విషయం. అయితే దీని ప్రకారమే మనం చేస్తున్నాం, అందులో ఎటువంటి మార్పులు చేర్పులు అనేటటువంటిది లేనే లేదు. చూడండి, ఇక్కడ PSYCHOLOGY ఉంది, 8 మార్కులకి ఇచ్చాం, 16 బిట్లు. ఈ టాపిక్ మాత్రం చదవండి. అదే రకంగా TELUGU, ఇవన్నీ మీకు వాట్సాప్లో ఉన్నాయి చూడండి, ఇట్లా మనం చదవాల్సి వస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ రివిజన్ టెస్ట్ ప్యాక్ అనేటటువంటిది ఎంతో వ్యయ ప్రయాసాలకు మనం ఓర్చి ఇంత స్టాండర్డ్గా ఇప్పటికే కొన్ని వేల మందిని తయారు చేసిన అనుభవంతో తయారు చేస్తాం. కాబట్టి దీని ప్రయత్నం చేయండి. ఇప్పుడే మొదటి గ్రాండ్ టెస్ట్ ప్రారంభించండి. 24వ తేదీ మనం ఈ మొదటి టెస్ట్ జరుపుకున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Good luck.